అలా చెప్పండి.
అన్న, కొంచెం దగ్గర పెట్టవా? కొంచెం నాకు వాయిస్. ఓకే, రెడీయా? ఎవరు మాట్లాడకండి. రెడీ.
ఈరోజు తెలంగాణ బార్ అసోసియేషన్ కమిషనర్ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే, ఈ సెప్టెంబర్ నుండి మాకు 20 తారీఖు నుండి కొత్త పాలసీ అమల్లోకి వస్తుంది. అక్టోబర్ 1 నుండి అమల్లోకి వస్తుంది. 20 తారీఖు లోపల ఏ పాలసీ మ్యాటర్ ఉన్నా కూడా ఎన్ని విధాల మార్పులు చేర్పులు చేసినా 20 తారీఖు లోపలనే చేయాలి. ప్రతి సంవత్సరం గత కొన్ని సంవత్సరాల నుండి సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోకి వచ్చే పాలసీ గత 10 ఏళ్ల పాలన తెలంగాణలో ఒక పాలసీ మ్యాటర్ తీయకుండా ఏదో రెన్యువల్ చేయండి చేయండి అని చెప్పేసి అని పెంచాలనుకున్న లైసెన్స్ ఏదో మార్పులు చేర్పులు ఏది ఉన్నా కూడా మేము కట్టిన తర్వాత ఇంప్లిమెంట్ చేసినాం. దయచేసి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వంలోనైనా గత ప్రభుత్వాలు ఉన్న విధంగా ఈ యొక్క 20 తారీఖు లోపల first week, September first week లోపల కొత్త పాలసీ అమలు చేయాలనే ఉద్దేశంతోన మా యొక్క సమస్యల మీద కమిషన్ గారిని కలవడం జరిగింది. ఈ మధ్య తెలంగాణ మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆల్రెడీ ఇప్పటికీ మన మినిస్టర్ గారికి 2-3 సార్లు కలవడం జరిగింది. అదేవిధంగా కమిషనర్ గారికి కూడా దృష్టిలో పెట్టడం జరిగింది. రేపు కొత్తగా వచ్చిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర కూడా ఈరోజు వెళ్దాం అనుకున్నాము, టైం దొరకలేదు, రేపు వెళ్తున్నాము. వారి దృష్టిలో కూడా మార్పులు చేర్పులు ఏవైనా సమస్యలు ఉన్నాయో దాని మీద మాట్లాడాలని చెప్పేసి అని ఈరోజు కలవడం జరిగింది. కమిషనర్ గారు కూడా మాకు ప్రత్యేకంగా ప్రత్యేకంగా అపాయింట్మెంట్ ఇచ్చారు. అపాయింట్మెంట్ మాకున్న సమస్యలను సుదీర్ఘంగా ఆలోచించారు. ఈ సమస్యల మీద ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను, నా చేత నేను సాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
అంటే ఈ పాలసీలో ఎట్లాంటి అంశాలు ఉండబోతున్నాయి, దీనిపైన ఏమైనా చర్చించరా మీ గురించి? దాని
గత 3 సంవత్సరాల నుండి కూడా ఈ పాలసీలో ఇబ్బందులు ఉన్నాయి. ఈ పర్మిట్ రూమ్ రూల్స్ ప్రకారంగా ఉంది, ఆ రూల్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి ఇప్పటి వరకు కూడా దాని మీద చర్య తీసుకోలేదు. అది ఇబ్బందికరంగా ఉంది. తర్వాత ఏంటంటే మాకు కంటిన్యూగా 5 years licence year year renewal కాకుండా 5 years licence ఇవ్వండి అని అడగడం జరిగింది. అదేవిధంగా మొత్తం స్టేట్ మొత్తంలో వైన్ షాప్ టైమింగ్ ఏంటంటే పొద్దుగాల 11 గంటల నుండి నైట్ 10 గంటల వరకు ఉంది. హైదరాబాద్లో లోపల ఖాళీ పొద్దుగాల 10 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు ఉంది. కాబట్టి ఈ గ్రేటర్ హైదరాబాద్ దృష్టిలో పెట్టుకొని మాకు కూడా ప్రభుత్వం బాగుండాలి, రెవెన్యూ బాగుండాలి, మా వ్యవస్థ బాగుండాలి, పబ్లిక్ కూడా బాగుండాలి ఆలోచనతోన టైం తగ్గియండి సార్, బాగుంటుంది. ఈ సిటీలో మన ఈరోజు మన టూరిజం ప్లేస్ అని ఆ ప్లేస్ అని ఉన్నాయి కాబట్టి ఈ టైమింగ్ తగ్గిస్తే బాగుంటుందని డిస్కస్ చేయడం జరిగింది.
అంటే బార్ల టైమింగ్ కూడా ఇప్పుడు 1 o'clock వరకు పెంచుతాము అని చెప్పి కూడా గతంలో ముఖ్యమంత్రి చెప్పారు. సో అంటే ఇప్పుడు దీంట్లోనూ కూడా అదే విధంగా పెంచుతామన్నారు.
అంటే మేము ఉన్న టైం చాలు, మాకు 12 గంటల వరకు టైం ఉంది. మార్నింగ్ ఉంటే ఆ టైం చాలు. తర్వాత వీక్లీ ఈ సాటర్డే సండే వచ్చేసి 1 వరకు ఇచ్చిరా, ఆ టైం చాలని మనం కోరుకుంటున్నాం. ఎందుకంటే 24 గంటలు కాదు, వర్క్ చేసేటోళ్ళు మేము కూడా భార్య పిల్లలు ఇంటికి పోవాలి, ఆ టైమింగ్ చాలు, మా వ్యాపారం ఆ టైం ప్రకారం ఇస్తే చాలని
అంటే మొత్తానికి పర్మనెంట్ రూమ్లను ఎత్తేయాలని చెప్పి అంశం పైన ఇంకేమైనా రేపు ఫ్యూచర్లో ఏమైనా చేయబోతున్నారు మీరు?
రైట్.
అదే చేస్తున్నాం. ఇప్పుడు ప్రత్యేకంగా ఇప్పుడు అడుగుతున్నాం, దానికి ఒక జీవో ఉంది. ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తారు అంటే దీన్ని బట్టి చూస్తుంది ఏంటంటే ఈ కింది స్థాయి ఆఫీసర్లే దీనికి ఇబ్బంది పెడుతున్నారు. మేము కూడా రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరుగుతుంది. రూల్ ఉంది, పై అధికారుల దగ్గర పోతే కింది అధికారులు అంటారు, కింది అధికారులు పై అధికారులు అంటున్నారు. కాబట్టి దీని మీద సమీక్షించి ప్రభుత్వం కరెక్ట్ ఆలోచన చేస్తే బాగుంటుందని ఈ యొక్క మినిస్టర్ గారి దృష్టికి పోయినా ఈ యొక్క మా అసోసియేషన్ తరఫున మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి మీ మీడియా ద్వారా కూడా మరీ మరీ కోరుకుంటున్నాం. ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి సమస్యల ముందుకు తీసుకెళ్తే దాని మీద చర్చించి నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి మేము కూడా మరి 30 సంవత్సరాల నుండి ఈ ఆలోచనలు ఉన్నాం. కాబట్టి త్వరలోన ఈ యొక్క చిన్న సమస్యలు ఉన్నాయి. ఇక్కడ మీ ప్రభుత్వం రెవెన్యూ కావాలి, మీ ప్రభుత్వం బాగుంటుంది, ప్రజలు బాగుంటారు, మా వ్యాపారం కూడా బాగుంటుందని మరి మరి త్వరలో ఈ సెప్టెంబర్ 20 తారీఖు లోపల ఫస్ట్ వీక్ లోపల పాలసీ మీద సమీక్షించి త్వరలో నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని.